కేఆర్ సూర్యనారాయణ గారు పెట్టిన అక్రమ కేసులు వెంటనే, కేఆర్ సూర్యనారాయణ గారు పెట్టిన అక్రమ కేసులు వెంటనే, కేఆర్ సూర్యనారాయణ గారు పెట్టిన అక్రమ కేసులు వెంటనే. We want justice, we want justice, we want justice, we want justice. Awaaz దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో. కేఆర్ సూర్యనారాయణ గారి నాయకత్వం, కేఆర్ సూర్యనారాయణ గారి నాయకత్వం, కేఆర్ సూర్యనారాయణ గారి నాయకత్వం. We want justice, we want Suryanarayana గారు పై పెట్టిన అక్రమ కేసులు వెంటనే. కేఆర్ సూర్యనారాయణ గారి నాయకత్వము, కేఆర్ సూర్యనారాయణ గారి నాయకత్వము జిందాబాద్, జిందాబాద్. We want justice, we
ముందుగా మిత్రులకు నాకు నమస్కారం. నా పేరు బంగి శ్రీధరు, జిల్లా అధ్యక్షుడిని. రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అవతరణ అప్పటి నుండి ఇప్పటిదాకా యాభై సంవత్సరాల నుండి ఉద్యోగస్తులపైన కానీ ఉద్యోగ వ్యవస్థ మీద కేసులు పెట్టిన దాఖలాలు లేవు. మాకు డిఏలు హెచ్ఆర్ఏలు ఇస్తుంది గవర్నమెంట్, అవి వెనక్కి తీసుకున్న దాఖలాలు లేవు. గత ప్రభుత్వం గత ప్రభుత్వంలో హెచ్ఆర్ఏ ట్వంటీ ఇరవై ఎనిమిది, పదహారు పదహారు పద్నాలుగు పదహారు ఎనిమిది ఇటు హెచ్ఆర్ఏ కూడా వాళ్ళు తగ్గించినారు. మాకు పిఆర్సీ ఇవ్వలేదు, ఇచ్చి మళ్ళీ పిఆర్సీ కూడా వెనక్కి తీసుకున్నారు. డిఏలు లేవు, సరెండర్ లేవు, ఏం లేవు మాకు. ఇది మా హక్కు, మా హక్కును గత ప్రభుత్వం కాదరాసింది. ఈ మా హక్కుల కోసం మా రాష్ట్ర అధ్యక్షుడు కేఆర్ సూర్యనారాయణ గారు రాష్ట్ర గవర్నర్ని కలిసినాడు. అది కలవడం తప్ప, మా హక్కులు మేము కాపాడుకుని కలిసినాం. గవర్నర్ని కలిసినందుకే మూడు వందల కోట్లు గవర్నమెంట్కు లాస్ చేసినారని కేసు పెట్టినారు. కేసు పెట్టినారు కానీ ఎఫ్ఐఆర్ కట్టలేదు. ఎఫ్ఐఆర్ మూడు సార్లు మార్చినారు. ఎందుకు ఎందుకు మార్చారు మూడు సార్లు? అతను పట్టుకోవాలని, పట్టుకొని స్టేషన్ నుంచి కొట్టాలని. ఆ విషయం పక్క పెడితే సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఉన్నారు. ఆయన అతను కేఆర్ సూర్యాన్ని చంపండి అని కూడా చెప్పినాడు. ఇటువంటి దారుణమైన ఐడియాలు ఇవ్వడం చాలా అన్యాయము. దానికి సపోర్ట్ చేయడం ఎవరు? అధికారులు సపోర్ట్ చేయడం. కాబట్టి ఇటువంటి కేసులు పెట్టిన అధికారులని, సపోర్ట్ చేసిన అధికారులని వాళ్ళని సస్పెండ్ కాదు, వాళ్ళని డిస్మిస్ చేయాలి. వాళ్ళని ఖచ్చితంగా వాళ్ళని వాళ్ళని డిస్మిస్ చేస్తూ కేఆర్ సూర్యనారాయణ గారు ఓడి ఆన్ డ్యూటీ ఉంటాడు, ఆయన ఆఫీస్కి వెళ్ళాడు. ఆయన మీద ఎట్లా కేసు పెడతారు మీరు? కేసు అది ప్రూవ్ కాదు, వాళ్ళు పెట్టినారు. కాబట్టి దయచేసి ముఖ్యమంత్రి గారికి నా నమస్కారం సార్. ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు, లోకేష్ గారికి మా నమస్కారం సార్. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగ సంఘం మేము అడుగుతున్నాం సార్, సూర్యనారాయణ మీద కేసులు ఎత్తివేయండి, దీనికి సంబంధించిన అధికారులను కూడా డిస్మిస్ చేయాలని మేము కోరుకుంటున్నాం సార్. Thank you, నమస్తే.
సార్, కేసు ఎప్పుడు సార్ పెట్టింది?
లాస్ట్ ఇయర్ పెట్టినారు. లాస్ట్ ఇయర్
మరి అప్పుడు ఏమైనా నిరసన కార్యక్రమాలు ఎందుకు?
ఆ నిరసన కార్య నిరసన కార్యక్రమాలు చేసే అవకాశం లేదు.
చేసినాము, నిరసన కార్యక్రమం చేసినాము.
మాట్లాడితే తన్నడం.
చేస్తాం లోపలికి చేసినాం, చేసినాం
ఒక్క మాట్లాడితే తనడం, బయటకు వస్తే తనడం. అట్లా మేము ఎట్ట ఎట్ట చేస్తాం? మేము సార్ని అరెస్ట్ చేసినారు. మాకు ఎక్కడిదెక్కడ మాకు నేను జిల్లా అధ్యక్షుని, మాకు ఫోన్లు వచ్చినాయి బయటకు రాకూడదని. ఎట్లా చేయాలి మేము? నిరసనలు చేసే మాకు ఎక్కడ లేదు అసలు, ఆస్కారం లేదు అసలు.
ఒత్తిడి వల్ల
అందుకు మేము చేయలేదు. కాబట్టి దయచేసి ఈ గవర్నమెంట్ మాకు నమ్మకం ఉంది. ఇంకోటి పిఆర్సి ఫార్టీ పర్సెంట్ ఇచ్చిన ఘనత కూడా ఈ ముఖ్యమంత్రి గారిదే. ఈయన ఇంతవరకు వెనక్కి ఇచ్చినాడు, వెనక్కి తీసుకోడు కదా సీఎం. కాబట్టి దయచేసి అక్రమ కేసులు బనాయించిన అధికారులను సస్పెండ్ కాదు, వాళ్ళు డిస్మిస్ చేసు మా సార్ మీద పెట్టిన కేసులు అన్ని ఎత్తివేయాలని ఒకసారి మేము కోరుకుంటున్నాం సార్. Thank you.
ఈరోజు ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులకు, తర్వాత నా కార్యవర్గ సభ్యులకు మరియు వివిధ వివిధ శాఖల నుంచి వచ్చిన ఉద్యోగస్తులకు అందరికీ నాకు విప్లవ వందనాలు. ఈరోజు మనం ఇక్కడ ర్యాలీ చేయాల్సిన అవసరం ఎంతగా ఎంతగానో ఉంది. ఇంకా ముందు ముందుకి చాలా చేయాల్సి వస్తుంది. కాబట్టి ముఖ్యంగా మన రాష్ట్ర అధ్యక్షులు కేఆర్ సూర్యనారాయణ గారి పైన ఈ కేసులు పెట్టడం ముఖ్యంగా కారణం, ఆయన ఒక రాష్ట్ర అధ్యక్షులుగా ఉండి మన ఉద్యోగస్తులకు శ్రేయస్సు కొరకు పాటుపడుతూ పోరాడుతూ ఒకటో తేదీ జీతం రావాలని, తర్వాత వచ్చేసి సిపిఎస్ని రద్దు చేయాలని గత ప్రభుత్వము వచ్చిన వెంటనే తొమ్మిది వారంకే నేను సిపిఎస్ రద్దు చేస్తానని ఒక వాగ్దానం ఇచ్చారు. ఆ వాగ్దానానికి నమ్మి ఆదోళనలు ఇచ్చారు. ఆ వాగ్దానం నమ్మి మా ఉద్యోగస్తులు అందరూ ఆయన నమ్మి ఓట్లు వేసి గెలిపించినాం. ఎందుకు? మాకు సిపిఎస్ రద్దు చేస్తాడు, అనతి కాలంలో ప్రతి ఆరు నెలలు ఒకసారి డిఏ ఇస్తాము. పోయిన పోయిన చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో అప్పుడు ఉన్నప్పుడు పాత గవర్నమెంట్లో ఆయన రెండు డిఏలు బాకీలు ఉన్నాడా, నేను వస్తే ప్రతి ఆరు నెలలు ఒకసారి డిఏలు ఇస్తానని మాకు ఇది నమ్మించి మమ్మల్ని గొంతు కోసే పరిస్థితి తీసుకొచ్చాడు గత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. కానీ వీటిని అన్నింటినీ ఖండిస్తూ మాకు మన స్టేట్ ప్రెసిడెంట్ గారు కేఆర్ సూర్యనారాయణ గారు ఒకటో తేదీ జీతాలు రావాలని, తర్వాత వచ్చేసి ఈ మన సిపిఎస్ రద్దు చేయాలని, ఇంకోటి ముఖ్యంగా మనము దాచుకున్న జీపీఎస్ డబ్బుల్ని ఒక నా మా సొంత ఖాతాలో నుంచి ప్రభుత్వం దొంగలు, ఇది థెఫ్ట్ కేసు, ఇది థెఫ్ట్ కేసు ఇది. ఇంకోటి దీన్ని క్రిమినల్ కేసుగా భావించి మేము హైకోర్టులో సవాల్ చేస్తామని సవాల్ విసినాము. దీన్ని కూడా దృష్టిలో పెట్టుకొని తర్వాత వచ్చేసి ఇంకోటి సిపిఎస్, సిపిఎస్కి చట్టబద్ధత లేదని మా ఫస్ట్ మా మా యొక్క సూర్యనారాయణ గారు చెప్పారు. ఎందుకంటే గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన స్కీమే తప్ప దానికి అసెంబ్లీలో పాస్ చేసే బిల్లు ఎక్కడ లేదు. అది అయినా అది చెప్పిన తర్వాత దాన్ని కూడా మేము కోర్టులో పోరాడతామని మేము మేము చెప్పాం. దా ఆ విషయంలో వీనన్ని వీటన్నింటిని దృష్టిలో పెట్టుకొని ఈయన ఎలా ఏదో రకంగా ఇరికించి కష్టపెట్టి మిమ్మల్ని ఇతను చేస్తే ఈ ఉద్యోగ సంఘము, ఇంకోటి కొన్ని సంఘాలు ఉన్నాయి తొత్తులుగా మాట్లాడే సంఘాలు ఉన్నాయి. ఈ సంఘాలు ఏమి చేయలేక, ఏం అనలేక భయ ప్రభుత్వానికి భయపడి ఉంటే మన కేఆర్ సూర్య ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం ప్రెసిడెంట్ కేఆర్ సూర్యనారాయణ గారు ప్రభుత్వ ఉద్యోగుల శ్రేయస్సు కొరకు, వాళ్ళ యొక్క సమస్యల కొరకు అహర్నిశలు పాటు పాటుపడుతూ పోరాడుతూ చేస్తూ ఉంటే ఈ తొత్తులుగా కొన్ని సంఘాలు ఆయన ఒక ఆయన భజన పాడుతున్నారు, కొంతమంది ఏం నొక్కినారు నొక్కడం అనడం ఒకరు, పాలాభిషేకాలు చేసేవాళ్ళు కొంతమంది, కొంతమంది నేను నమ్మిన బంటు అనే వాళ్ళు కొంత సంఘాలు ఈ వాళ్ళకు తొత్తులకు పాడి ఉద్యోగ సమస్యల్ని మొత్తం నీరు గార్చారు. కాబట్టి అలాంటి పరిస్థితుల్లో ఇలాంటి డైనామిక్ హీరో, ఇలాంటి మన స్టేట్ ప్రెసిడెంట్ గారు ఈ ప్రజా వాక్ వాక్కుని మన రాజ్యాంగబద్ధంగా మేము వ్యవహరిస్తే తప్ప ఇదే విషయంలో రాష్ట్ర గవర్నర్ గారిని వినతి పత్రం సమర్పించినాం.
ఇదమ్మా ఒక నిమిషం.
ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికుల ఐక్యత జిందాబాద్ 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 జిందాబాద్.
అమ్మ ఓమ్మ, ఇది ఇదమ్మా. అమ్మ ఓమ్మ, అమ్మ అమ్మ నువ్వు
लास्ट टू इयर्स के पीछे हमारे प्रेसिडेंट के ऊपर डिफ़ॉल्ट केसेस रखे थे सर। इसके बारे में हम डिफ़ॉल्ट है बोल के इसके ऊपर रैली करके वो निकाल डालना बोल के आज रैली करी sir. Andhra Pradesh government employees association sir, already government recognise हुआ sir.
K R Suryanarayana.
K R Suryanarayana state president
नहीं, क्या केस क्या किया?
कि इनके ऊपर डिफ़ॉल्ट केस है सर, कुछ भी नहीं थे सर, ड्यूटी भी नहीं था, ऑन गवर्नमेंट ड्यूटी भी पूरे मेन पर्पस ये था सर इसके अंदर सी पी एस कंप्लीट करना उनको लास्ट गवर्नमेंट दिए थे उन लोग, बोले थे नहीं कर सके।
ఒకటి తారీఖు జీతాలు ఇవ్వను
इसके ऊपर बाद में एक तारीख हर महीना एक तारीख सैलरी हम लोग पूरे एम्प्लॉयज़ का आना बोल के एक सिद्धांत के ऊपर पूरे रैली जो पूरे कर रहे थे सर, पोराटम कर रहे थे।
గవర్నర్ గారు
इसके ऊपर जो सर उस पर जो अदर केसेस रखते हैं उनको हटा के और कर ले बाद में सुप्रीम कोर्ट से बेल भी ला ली है सर सर ऑलरेडी। इसके ऊपर गवर्नमेंट का रिकमेंड करा सर ड्राफ्ट करने के लिए।
ఒక్క నిమిషం సార్, ఫోటో తీసుకుంటాను.
కూడా తిన్నాము.
Okay, thank you.
Thank you.
V V D News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.